హాయ్ అండి, welcome back to my channel. కోడిగుడ్లు ఉడికిన తర్వాత దాని మీద పెంకు రావట్లేదు, ఆ పెంకంతా గుడ్డుకు అతుక్కుపోతుంది అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు కదా. ఇంకా అలాంటి వాళ్ళందరి కోసం కొంచెం హెల్ప్ అవుతుందని ఈ చిన్న వీడియో అనమాట. ఇంకా నేను కోడిగుడ్లు తీసుకొని మునిగేదాకా వాటర్ వేసుకుంటాను. దాంట్లో కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసి ఉడకపెట్టుకుంటాను అనమాట. ఇంకా కోడిగుడ్డు ఉడికిపోయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి వేడి నీళ్ళు కొంచెం ఉంటాయి కదా, అవి వంచేసి చల్లటి వాటర్ అయితే పోసేసి ఆ 10 నిమిషాలు ఆ కోడిగుడ్లను ఆ వాటర్లో అలాగే ఉంచి అప్పుడు పెంకు తీసామనుకోండి, మనకి ఆ కోడిగుడ్డు మీద ఉన్నటువంటి పెంకు చక్కగా ఊడి వచ్చేస్తుంది అనమాట. మనకి గుడ్డు ఒక్క పొర కూడా ఆ కోడిగుడ్డు పెంకు అతుక్కోదు. చక్కగా పెంకు పెంకు వేరవుతుంది, గుడ్డు గుడ్డు వేరవుతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మనం వండుకునే కూర ఏదైనా సరే ఆ కోడిగుడ్లోకి ఆ గుజ్జు ఆ కమ్మతనం వెళ్ళి మనకి గుడ్డు రుచిగా ఉండాలి అనుకుంటే ఇలాగ హోల్స్ పెట్టుకోవాల్సిందే. ఏ కోడిగుడ్డుకైనా సరే ఎవరిష్టం వాళ్ళది. ఇలాగా హోల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ 4 పేలికలుగా చీల్చుకున్నట్టుగా కూడా పెట్టుకుంటే మనం వండుకునే ప్రతి గ్రేవీ దాంట్లోకి వెళ్ళి మనకి టేస్ట్ వస్తుందన్నమాట.